రాష్ట్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముఖ గుర్తింపు ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో చేయూత పింఛన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. నలభై నాలుగు లక్షల మంది వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, చేనేత, గీత, ఫైలేరియా, హెచ్ఐవి, డయాలసిస్ బాధితులకు రాష్ట్రంలో పింఛన్ అందిస్తున్నారు. చాలా మంది వృద్ధుల వేళ్ల రేఖలు అదృశ్యం కావడం వల్ల బయోమెట్రిక్ సాధ్యం కాని సందర్భాల్లో వారు పింఛన్లు పొందడం లేదు. కొంతమంది పెన్షనర్ల నిధులు ఇతరులు కాజేస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ సమీక్షించిన ప్రభుత్వం ముఖ గుర్తింపు విధానం అమలుకు నిర్ణయించింది.
ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానానికి ప్రభుత్వం టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారం తీసుకుంది. తొలి దశలో తపాలా కార్యాలయాల ద్వారా పెన్షన్లు పొందే ఇరవై మూడు లక్షల మందికే ఈ విధానాన్ని అమలు చేస్తారు. నగరాలు, పట్టణాల్లోని బ్యాంకుల్లో పెన్షన్లు పొందుతున్న ఇరవై ఒక్క లక్షల మందికి మాత్రం ప్రస్తుత విధానమే కొనసాగుతోంది. ఈ కొత్త విధానం కోసం యాప్ను రూపొందించింది. పోస్టు మాస్టర్లు, పంచాయతీ సెక్రటరీలు, పోస్టుమ్యాన్లు, బిల్ కలెక్టర్లకు దీనిపై ఇప్పటికే శిక్షణ ఇచ్చింది. పదమూడు కోట్లతో ఆరు వేల మంది పోస్టుమ్యాన్లు, పోస్ట్ మాస్టర్లకు కొత్త ఫోన్ల కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చింది. ఇప్పటికే రాష్ట్ర స్థాయి అధికారులకు ట్రైనింగ్ ఇచ్చారు. శనివారం పోస్టల్ సిబ్బంది, గ్రామ కార్యదర్శులకు ఫేషియల్ రికగ్నిషన్పై శిక్షణ ఇస్తారు. అనంతరం వారు సంబంధిత యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు. సోమవారం పెన్షనర్లకి అవసరమైన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ మేరకు మంగళవారం కొత్త విధానాన్ని ప్రారంభించాలని అన్ని జిల్లాలకు ఆదేశించింది. పోస్టాఫీస్కు వెళ్లిన వారి ఫోటో తీసి ఆధార్లో ఉన్న ఫోటోతో సరిపోల్చి యాప్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం వారికి పింఛన్ డబ్బులను చెల్లిస్తారు. ఎవరికైనా ఫోటోలు తీయలేని పరిస్థితి ఉన్నట్లయితే బయోమెట్రిక్ విధానం ద్వారా పింఛనిస్తారు. ఫేషియల్ రికగ్నిషన్ బయోమెట్రిక్ పనిచేయని వారుంటే వారికి గ్రామ కార్యదర్శులు వేలి ముద్రలు వేసి పింఛన్ అందిస్తారు. ఇందుకోసం ఇప్పటికే రాష్ట్ర స్థాయికి సంబంధించిన అధికారులకు శిక్షణనిచ్చారు. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా పింఛన్లు ఇచ్చే విధానాన్ని తొలి దశలో ఇరవై మూడు లక్షల మందికి ఇవ్వనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో యాభై ఏడు సంవత్సరాలు నిండిన వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వం పింఛను అందిస్తోంది. వీరితో పాటు వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, బీడీ, చేనేత, గీత కార్మికులకు ఆసరా పింఛన్లు అందిస్తూ వారికి బాసటగా నిలుస్తోంది. ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకునేందుకు ఇప్పటివరకు ఆధార్, ఐడి కార్డు లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, వయస్సును సూచించే ఏదైనా కార్డు చూపిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆధార్తో పని అవ్వదని, దాంతోపాటు ఓటర్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం సైతం కావాలని కొన్ని చోట్ల అధికారులు తిరకాసు పెడుతుండటంతో పలువురు ఇబ్బంది పడుతున్నారు.